సరే సరే.
ఆ పిల్లగానితోటి నా శాత కాదు, ఏం లేదు. వాళ్ళ అయ్యవకు నేను ఒప్ప చెప్తా కానీ వాళ్ళతో నాకు తిట్లు వస్తాయి బిడ్డ, ఏం లేదు. అయ్యా నీ వాంచాను.
గిన్నె ఉన్నదా మీకోసం వాడవాడ తిరుగుతాను రాదురా. ఏం మరి గీడేం చెప్తారు మరి? ఒరే అభిగాడు నైట్ పార్టీ ఇచ్చిండు కాదురా, మనం ఇప్పుడు ఏమి ఇద్దాం?
వాడు వచ్చినాక చూద్దాం తీరాదురా.
మన దగ్గర ఏమున్నాయి చెప్పు.
నా దగ్గర ఇక్కడ నా దగ్గర ఒక్క రూపాయి లేదు కాదురా.
సరేరా
నా దగ్గర పది రూపాయలు తప్ప ఏం లేవు కాదురా.
నీ దగ్గర గారు ఏదో ఒకటి పట్టుకొత్తలేరా. సరేరా.
కాదురా మరి ఆ బియ్యానికి దాతగా ఈ చేపలు పట్టిద్దాం అదరా మరి.
ఎగురు ఎగురు పడ్డా ఇద్దట బురదలో పడితే లేవట, గట్లున్నదిరా నీ కథ.
అరే పవన్ గట్లా అంటున్నా బండి తాత చేపలు పడుతున్నా ఒక రెండు మూడు వేలు ఆరా బండిగా.
అరే మా తాత ఒక్క ముక్క అయినా దంచుతారు కాదు నన్ను. సరే తీ, వాడు వచ్చినాక చూద్దాం కానీ.